నీకు పరిశుద్ధాత్మ అంతరంగ బోధకుడుగా ఉండి నీకు దాన్ని బయలుపరచాలి. అందుకే ముద్రలు చదివిన ప్రతి ఒక్కడికి ముద్రలు అర్థం కావు. 7 ముద్రలు చదివిన ప్రతి ఒక్కడికి 7 ముద్రలు అర్థం కావు. కరెక్ట్ నేను చెప్పేది? అందుకే ఈరోజు ఎంటెంఎస్ఎస్ పాస్టర్ ఎవరు దీని జోలికి వెళ్ళరు. ఎందుకు వెళ్తలేరు బ్రదర్? వాళ్ళు ఎందుకు దీన్ని బోధిస్తలేరు? ఇందులో ఉన్న వాటిలో ఆ మర్మములు ఎందుకు చెప్తలేరు వాళ్ళు? సింపుల్గా చెప్పాలా, ముందు వాళ్ళకి తెరవబడలేదు. దానికి వారు ఎన్నో కారణాలు చెప్తా ఉంటారు. ఇక 7 ముద్రలు బోధించమని ఎవరైనా గట్టిగా అడిగితే నువ్వు మార్క్ పాస్టర్ ప్రసంగాలు వింటానవా? 7 ముద్రలు బోధించింది మార్క్ పాస్టరా లేకపోతే ప్రవక్తనా? మరి నీ యొక్క చర్చిలో ఫోటో ప్రవక్తది ఉందిగా, నువ్వు ప్రవక్తను నమ్ముతానంటున్నావుగా, ప్రవక్త ఫోటో పెట్టుకున్నావుగా, మేఘం ఫోటో పెట్టుకున్నావు కదా నువ్వు చర్చిలో. మరి మేఘం ఫోటో పెట్టుకొని ప్రవక్త ఫోటో పెట్టుకున్నప్పుడు ఒక విశ్వాసం వచ్చి 7 ముద్రలు బోధించవా పాస్టర్ గారు అని అడిగితే నువ్వు మార్క్ పాస్టర్ ప్రసంగం వింటున్నావు కదా అని ఎట్లంటావు నువ్వు? ఇది ఏంటంటే తెలివిగా తప్పించుకునే వేషాలు ఇవి. సరే, ఇక్కడ తప్పించుకుంటాడు, మరి రేపు తీర్పు రోజున? నేను అన్నది మీకు అర్థమవుతుందా? రేపు తీర్పు రోజున తప్పించుకోగలుగుతాడా? సరే, ఇప్పుడు ఆయన గొర్రెపిల్లగా ఉన్నాడు కాబట్టి తప్పించుకుంటున్నాడు. కానీ ఆయన సింహమైన తర్వాత, ఆయన న్యాయాధిపతిగా మారిన తర్వాత, తీర్పరిగా మారిన తర్వాత, జడ్జిగా మారిన తర్వాత తప్పించుకోగలుగుతాడా? తప్పించుకోవడానికి అవకాశం ఉందా? ఇక నా పేరు చెప్తాడు, నువ్వు యూట్యూబ్లో మార్క్ పాస్టర్, ఎవరైనా చూసినా ఇదే. ఇప్పుడు పాస్టర్లు అందరూ ఎంటెంఎస్ఎస్ పాస్టర్లు. ఎవరైనా విశ్వాసం వెళ్ళి పాస్టర్ గారు పలానా సబ్జెక్ట్ మీరు చెప్పరా, ప్రకటన 10 మీద మీరు చెప్పరా, అది రాకడ గురించి మాకు అర్థమైనట్టు చెప్పారంటే నువ్వు మార్క్ పాస్టర్ ప్రసంగం చూస్తున్నావు కదా. రాకడ కూర్చున్న సబ్జెక్టు నేను చెప్తున్నానా ప్రవక్త చెప్పిండా? మరి నువ్వు ప్రవక్త వర్తమానం నమ్ముతున్నాను అంటున్నావు ఓ పాస్టరు, ప్రవక్త వర్తమానం ప్రవక్త ఫోటో పెట్టుకొని బాగా డబ్బులు సంపాదిస్తున్నావు, బాగా డబ్బులు తింటున్నావు. మరి నువ్వు ప్రవక్త చెప్పింది చెప్పమని విశ్వాసం అడిగితే ఇందులో మార్క్ పాస్టర్ ఏం చేసిండు, ఇందులో ఆశీష్ లాల్ గారు పాస్టర్ ఏం చేసిండు, ఇందులో నహూం పాస్టర్ ఏం చేసిండు, ఇందులో ఎస్రం పాస్టర్ ఏం చేసిండు చెప్పండి నాకు. ఇందులో ఇజ్రాయెల్ పాస్టర్ ఎవరేం చేసిండు? అక్కడ ప్రవక్త చెప్పింది చెప్పమన్నాడు విశ్వాసి. కానీ వీళ్ళు తెలివిగా తప్పించుకొని ఏమంటారంటే నువ్వు మార్క్ పాస్టర్ ప్రసంగం విని నాశనం అయిపోతాను, ప్రవక్త ప్రసంగాన్ని విని నాశనం అయిపోతానని ఇండైరెక్ట్గా చెప్తాను. వింటున్నారా నేను చెప్పింది? ప్రవక్త ప్రసంగమును విని నాశనమైపోతున్నామని వీళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు విశ్వాస్కి.
నాశనం అయిపోయేది విశ్వాసి కాదు, నాశనం అయిపోతున్నది పాస్టర్. ఎందుకంటే ప్రవక్త వర్తమానాన్ని వినకుండా, దానిని సంపూర్ణతలో తీసుకోకుండా, సంపూర్ణమైన వాక్యాన్ని తీసుకోకుండా బోధించాలి అని ప్రయత్నిస్తున్నాడు చూడు. సంపూర్ణ వాక్యం తీసుకోకుండా అతను నాశనం అవుతున్నాడు. అతని బోధ విన్న విశ్వాసులందరూ నాశనం అవుతున్నారు. అది నిజమది. అతని బోధ విన్న విశ్వాసులందరూ నాశనం అవుతున్నారు. అది వాస్తవం. ఆ సంఘం నాశనమవుతున్నది అతని బోధ విన్నందుకు. ప్రవక్త చెప్పిన వర్తమానములు సంపూర్ణతలోనూ దాన్ని బోధించాలి. అసలు ఎత్తబడే విశ్వాసం, పొద్దున చెప్పానుగా, ఎత్తబడాలంటే ఎత్తబడే విశ్వాసం కావాలి. అఫ్ కోర్స్ కృప మనల్ని ఎన్నుకున్నది, మనల్ని ఎన్నుకున్నది కృపే. జగత్ పునాది వేయడంపు మనల్ని కృప ఎన్నుకున్నది కాబట్టి కృపే మనల్ని రక్షించింది. మనం రక్షణ ఎట్లా పొందుకున్నాం? సిలువలో కృప ద్వారా. కృప ద్వారా మీరు రక్షించబడ్డారు. అలానే ఈరోజు ఎత్తబడాలంటే కూడా నీకు కృప కావాలి. ప్రవక్త అంటాడు, ఎత్తబడాలంటే కూడా నీకు కృప కావాలి. కృపయే ఈ కార్యాలను చేసేది. అయితే ప్రాఫెట్ ఏమంటాడంటే, నీకు ఎత్తబడే కృప ఉన్నది అని ఎలా తెలుస్తుందంటే, ఎత్తబడే విశ్వాసాన్ని దేవునికి ఇస్తాడు. అర్థమైందా? ఎత్తబడే విశ్వాసము ఇచ్చేదే ఎత్తబడే కృప కొరకై. ఎత్తబడే విశ్వాసం ఇచ్చేదే ఎత్తబడే కృప కొరకై. ఆమేన్. ఇప్పుడు ఆ ఎత్తబడే కృప ఎక్కడుంది? ఆ ఎత్తబడే విశ్వాసం ఎక్కడుంది? ఎక్కడున్నదంటే ప్రవక్తను అడిగారు ప్రశ్న, where is the translation faith, where is the rapturing faith? ఎత్తబడే విశ్వాసం ఎక్కడుంది అని అడిగారు. అప్పుడు ప్రవక్త ప్రశ్న జవాబులు ఏమని చెప్పాడు తెలుసా? 7 ఉరుములలో ఉన్నది అన్నాడు ఆయన. ఎందులో ఉన్నది అన్నాడు ఆయన? మరి ప్రకటన 10వ అధ్యాయములో అసలు 7 ఉరుములు, బాగా వినండి నేను చెప్పేది, అసలు 7 ఉరుములు ప్రకటన 10వ అధ్యాయములో ఎప్పుడు వచ్చినాయంటే, అదిగో ఆయన బలిష్ఠుడైన వేరొక దూతగా సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భాటిస్తూ ఆయన వస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఒక పాదము భూమి పైన, మరొక పాదము సముద్రము మీద, ఆయన పరలోకము దిగి వస్తా ఉన్నాడు ఇప్పుడు ఆయన. కరెక్టేనా? ఇప్పుడు ఆయన దిగొస్తున్నప్పుడు సింహం గర్జించినట్లు గర్జిస్తున్నాడు ఆయన, ఆర్భాటిస్తున్నాడు ఆయన. ఆ ఆర్భాటమే 7 ఉరుముల స్వరముగా యోహాను విన్నాడు. ఆ సింహ గర్జననే యోహాను ఎలా విన్నాడంటే 7 ఉరుముల యొక్క శబ్దములుగా విన్నాడు. అందుకే యోహాను ఏమని రాశాడంటే అక్కడ 7 ఉరుములు వాడు వాడి శబ్దములు పలికేను.
ఇప్పుడు ఆ 7 ఉరుములను యోహాను రాయబోయాడు. కానీ అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, వాటిని రాయవద్దు, వాటిని ముద్ర వేసి అన్నాడు ఆయన. అంటే యోహాను విన్నాడు కానీ రాయలేదు. మీకు అర్థమైందా? యోహాను విన్నాడు కానీ రాయలేదు. ఆ 7 స్వరాలను విన్నాడు కానీ రాయలేదు. అది యోహానులో ముద్రించబడి ఉన్నాయి అవి, యోహానులో దాగున్నాయి అవి. ఇక్కడ యోహాను ఎవరెవరికి సాదృశ్యం? ఒకటి కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్కి, ఇంకొకటి వధువుకి సాదృశ్యం. అని ఇప్పుడు ఈ స్వరాన్ని ఎవరు వినగలుగుతారు? ఒకటి ప్రవక్త వినగలుగుతాడు, విలియం మ్యారియన్ బ్రెన్హామ్ వినగలుగుతాడు ఆ 7 ఉరుముల స్వరాన్ని. అది బైబిల్లో రాయబడకపోయినా. హల్లెలూయా. రెండవది వధువు వినగలుగుతుంది. మరి ప్రవక్తను అడిగారు ప్రశ్న జవాబులలో, 7 ఉరుములు బయలుపరచబడ్డాయా లేక బయలుపరచబడబోతున్నాయా? 7 ఉరుములు ఇదివరకే అవి 7 ముద్రలలో బయలుపరచబడ్డాయా లేక బయలుపరచబడబోతున్నాయా? అప్పుడు ప్రాఫెట్ ఏమి ఇచ్చాడు తెలుసా జవాబు? ఆల్రెడీ అవి బయలుపరచబడ్డాయి. అవి 7 ముద్రలలో అవి బయలుపరచబడ్డాయి. ఎలా? 7 ముద్రలను బయలుపరిచిందే 7 ఉరుములు. 7 ముద్రలను బయలుపరిచినదే 7 ఉరుములు. వింటున్నారా? అంటే 7 ముద్రల యొక్క ప్రత్యక్షతలు అది ఏంటో కాదు కానీ 7 ఉరుములు అయి ఉన్నవి అవి. 7 ముద్రల యొక్క ప్రత్యక్షతలే 7 ఉరుములు అయి ఉన్నవి. మరి ప్రవక్త అన్నాడు, 7 ఉరుములలోనే ఎత్తబడే విశ్వాసం ఉన్నది. ఎత్తబడాలంటే ఎత్తబడే విశ్వాసం కావాలి. 7 ఉరుములలోనే దాగున్నది. అంటే అర్థము, ఆ 7 ఉరుములు ఏవైతే బైబిల్లో రాయబడలేదో ఏమా అవే 7 ముద్రల యొక్క ప్రత్యక్షతలు అయి ఉన్నవి. 7 ముద్రల యొక్క ప్రత్యక్షతలలోనే ఎత్తబడే విశ్వాసం ఉన్నది. అందుకే యోహాను ఆ గ్రంథాన్ని తిన్నాడు ఆయన. ఎందుకు తిన్నాడు ఆ గ్రంథాన్ని? గ్రంథముగా మారిపోవడానికి, వాక్యముగా మారిపోవడానికి. ఇప్పుడు ప్రవక్త గ్రంథాన్ని తిన్నాడా? యోహాను సాదృశ్యం ఎవరెవరికండి? ఈ కాల ప్రవక్తకు, వధువుకి. ఇప్పుడు ప్రవక్త తిన్నాడా దాన్ని? ఎస్, తిని వాక్యంగా మారాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు తినాలి ఇప్పుడు దాన్ని? వధువు, వధువులో ఉన్నవారు. ఇప్పుడు వధువు దాన్ని తింటే ఏమవుతుంది? ఆమె వాక్యముగా మారిపోతుంది ఆమె.
పెళ్లి కుమారుడు వాక్యమైతే పెళ్లి కుమార్తె కూడా వాక్యమై ఉండాలా. Praise Lord, hallelujah. అందుకే ఇప్పుడు ఈ వధువు ఏమవుతుందంటే వాక్యంగా మారిపోతా ఉన్నది. వాక్య రూపంలోనికి, వాక్య పోలికలోనికి ఈమె మలచబడతా ఉన్నది. ఆమేన్ అండ్ ఆమేన్. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు 7 ఉరుములు వర్తమానమే 7 ముద్రల ప్రత్యక్షతలు. 7 ముద్రల ప్రత్యక్షతలలోనే ఎత్తబడే విశ్వాసం ఉంది. అందుకే ఈ పుస్తకం ఉన్న ప్రతి ఒక్కడు ఎత్తబడడు. కానీ పుస్తకములో ఉన్నది, ఈ బోధించబడినది ఆ దేవుని 7 ఆత్మల చేత నీకు దీన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ పుస్తకంలో ఉన్నది, ఈ వర్తమానంలో ఉన్నది, ప్రవక్త చెప్పిన ఆ పలకబడిన మాట వర్తమానంలో ఉన్నవి నువ్వు ధ్యానిస్తున్నప్పుడు ఆ దేవుని 7 ఆత్మలు నీకు ప్రవక్తకు బయలుపరిచినట్టు నీకు కూడా బయలుపరిచినప్పుడు ఆ వాక్యం అప్పుడు నీలో శరీరధార అవుతా ఉంటది. ఆ వాక్యము నీలో ప్రత్యక్షపరచబడతా ఉంటది. అది ప్రైజ్ the lord. అలా నువ్వు వాక్యముగా మారుతున్నావు, అలా నువ్వు వాక్యముగా మారిపోతున్నావు. క్రీస్తు రూపములోనికి, క్రీస్తు యొక్క పోలికలోనికి నువ్వు మలచబడుతున్నావు. ఇప్పుడు ఎలా అంటే ఆ వాక్యమును తినడం ద్వారా. ఏంటి తినడం అంటే? వినడం. గ్రీకు భాషలో తినడం అన్నా వినడం అన్నా ఒకే పదం వాడబడింది. ఇక్కడ వినడం అంటే తినడం, తినడం అంటే వినడం. వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యం వినుట వలన కలుగుతుంది. అది విశ్వాసానికి కర్త ఎవరంటే యేసుక్రీస్తు. ఎందుకంటే అందరు వింటారు, కానీ ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. స్వరములోని స్వరము. అందరూ విలియం బ్రెన్హామ్ స్వరం వింటారు, కానీ విలియం బ్రెన్హామ్ స్వరములో దేవుని స్వరం, స్వరము లోపల స్వరము ఉన్నది అక్కడ. అందరూ పాస్టర్ స్వరాన్ని వింటారు, కానీ పాస్టర్ స్వరములోని స్వరం అది దేవుడి స్వరం. అది కొందరే వినగలుగుతూ ఉంటారు. ఆ చెవి ఉండాలి అది వినాలంటే. ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. అందుకే అన్నాడు, ఓ చూచుచున్న మీ కళ్ళు ధన్యమై ఉన్నవి, వినుచున్న మీ యొక్క చెవులు ధన్యమై ఉన్నవి. ప్రవక్త అంటాడు, చూడడము అంటే గ్రహించడము అంటాడు. దాని అర్థం చూడడము అంటే గ్రహించడం. చూచుచున్న మీ కళ్ళు ధన్యమై ఉన్నవి అంటే గ్రహిస్తున్న మనసు, నీ గ్రహిస్తున్న మనస్సు అన్నమాట. వినుచున్న మీ చెవులు, అందరూ వినలేరు, ఆ చెవి ఉండాలి. ఆత్మ చెప్పుచున్న మాటకు ఆ చెవి గలవాడే వినగలుగుతాడు. ఆ స్వరములోని స్వరాన్ని వాళ్ళు మాత్రమే పట్టుకోగలుగుతారు. అది పరిశుద్ధాత్మ ఇచ్చే బయలుపాటు అయి ఉన్నది. అది మరి పరిశుద్ధాత్మ బయలుపాటు ఇచ్చినప్పుడు హల్లెలూయా, ప్రవక్తకి ఎలా వచ్చిందో ఇప్పుడు వధువు కూడా అలానే వస్తా ఉన్నది. అదే వాళ్ళకి ఇప్పుడు ఎత్తబడే విశ్వాసాన్ని ఇచ్చేది.